Welcome to Manrobo. Jangaon జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న జిల్లాగా పేరు పెట్టాలని గౌడ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మార్చి 21వ తేదీన తలపెట్టిన ఒకరోజు దీక్షా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని గౌడ సంఘాల నాయకులు కోరారు. శనివారం జనగామ జిల్లా కేంద్రంలోని గాయత్రి గార్డెన్స్ ఆవరణలో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో గోపా నాయకులు కన్నా పరశురాములు గౌడ అధ్యక్షతన సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌడ ఐక్య సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుడు అంబాల నారాయణ గౌడ్, గౌడ సంక్షేమ సంఘం వంగ సదానందం గౌడ్, అంబాల ఆంజనేయుల గౌడ్, బాల్య వెంకటమల్లయ్య గౌడ్, దోడ్ల సిద్ధయ్య గౌడ్, నామాల శ్రీనివాస్ గౌడ్, మెరుగు బాలరాజ్ గౌడ్, మార్కో ఉపేందర్ గౌడ్, అంబాల రఘునాథ్ గౌడ్, గడ్డ మనోజ్ కుమార్ గౌడ్, బైర్లకోని యాదగిరి గౌడ్, బూడిద నర్సయ్య గౌడ్, గూడేటి రామచంద్ర గౌడ్, తండా రమేష్ గౌడ్, అంబాల సంపత్ గౌడ్, బైరి బాలరాజు గౌడ్, బాల్య వెంకటేష్ గౌడ్, పొడిశెట్టి వెంకన్న గౌడ్, మూల వెంకటేశ్వర గౌడ్, దోర్ల రాజసంపత్ గౌడ్, బైరకోని రఘు గౌడ్, గేని శ్రీనివాస్ గౌడ్, పగిడపల్లి రాజ్ గౌడ్, అంబాల వెంకటేష్ గౌడ్ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలిపించారు.